బయట క్లైమేట్ చూడండి ఎంత బాగుంది కదా, చక్కగా చిరు జల్లులు పడతా ఉన్నాయి, లైట్గా లైట్గా వర్షం పడుతుంది. అదే టైంలో ఇట్లా మనం స్విమ్మింగ్ పూల్కి వచ్చామనుకో ఎంత బాగుంటుంది కదా, భలే ఉంది. <laughs> Mushroom rainfall and buckets. This is the baby pool. క్లైమేట్లో swimming చేస్తూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ జిమ్ కమ్యూనిటీకి వచ్చి పూల్ దగ్గరికి వస్తే క్లైమేట్ బాగా అనిపించింది, అందుకనే చూస్తానికని వచ్చాను. It's nice. మీరందరూ చూసి ఎంజాయ్ చేస్తారని మీకోసం ఈ వీడియో. బాగుంది కదా. ఇప్పుడే పిల్లలు కొంతమంది చేసేసి వెళ్ళిపోయారు బయటికి, వర్షం పెద్దదవుద్దేమోననేసి ఆపేస్తారనమాట. అందుకని ఇక్కడ గార్డ్, లైఫ్ గార్డ్ ఉంటారు, ఏదన్నా అవసరమైతే సేవ్ చేయడానికి. అక్కడ ఒక చిన్న బేబీ పూల్ ఉంది, ఇంకా బుడ్డి బేబీ పూల్. Nice climate.